గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీతో సుమారు గంట పాటు ములాఖాత్ అయిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. వంశీ అక్రమ అరెస్టును ఉద్దేశించి కూటమి ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తున్న పోలీస్ అధికారులపై ధ్వజమెత్తారు. నెత్తిపై ఉన్న మూడు సింహాలకు సెల్యూట్ చేయాలి తప్ప అధికార పార్టీలోని నేతలకు అడుగులకు మడుగులు ఎత్తకూడదని మండిపడ్డారు. ఎవరైనా చట్టానికి లోబడే పనిచేయాలని, చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. బాధ్యతగా వ్యవహరించని అధికారులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని, వాళ్ళు సప్త సముద్రాల్లో దాక్కున్నా లాక్కుని వచ్చి గుడ్డలు ఊడదీసి చట్టం ముందు నిలబెడతామంటూ చేసిన ఘాటు వ్యాఖ్యలు ఎల్లో మీడియా పచ్చనేతలకు మంట పుట్టించింది. అంతే, వెంటనే ఎల్లో మీడియా గొట్టాలతో రంగంలోకి దిగింది. జగన్మోహన్ రెడ్డి చేసిన బట్టలు ఊడదీసి చట్టం ముందు నిలబడతామన్న దానిపై ప్రత్యేక డిబేట్లు పెట్టేసింది. పచ్చ మీడియాకు అనుకూలంగా ఉండే వాళ్ళతో చర్చా కార్యక్రమాన్ని నిర్వహించేసింది. ఈ క్రమంలో మిడిమిడి జ్ఞానంతో రాజకీయ విశ్లేషకులమని డబ్బా కొట్టుకున్న మేధావులు నోటుకొచ్చింది మాట్లాడేశారు. బట్టలు ఊడదీసి చట్టం ముందు కూర్చోబెడతామన్న పదాన్ని బూతు పదంగా మార్చేశారు. వంశీ సతీమణి పక్కన ఉన్నా ఇలాంటి పదాలు వాడటం క్షమించరాని తప్పుగా వక్రీకరించే ప్రయత్నం చేశారు. సీన్ కట్ చేస్తే గతంలోనూ ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గుడ్డలు ఊడదీసి మోకాళ్ళపై కూర్చోబెడతన్న కొడకల్లారా అన్నప్పుడు ఇదే ఎల్లో మీడియా పచ్చనేతలు అప్పుడెందుకు ఖండించలేదు? ఇప్పుడు చెవికి ఇంపుగా ఉన్నాయా? వంశీని అక్రమంగా అరెస్టు చేయడంపై కోపంతో ఈ వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి చేస్తే మీకు తప్పుగా ఉందా? మీరు చేసే విశ్లేషణలు దెయ్యాలకు వేదాలు చెప్పినట్లుగా ఉంది తప్ప మరొకటి కనిపించలేదంటూ వైసీపీ నేతలు, ప్రజలు సెటైర్లు వేసుకోవడం గమనార్హం.